హాయ్ అండి, welcome to organic farming. మన ఆరోగ్యం మన చేతుల్లో. ఇవాళ వీడియో వచ్చేసి నల్ల పసుపు గురించి. నేను మన గార్డెన్లో ఇదే ఫస్ట్ టైం అండి. ఇది మాకు తెలిసిన వాళ్ళు ఒక ఇంచు ఇచ్చిండ్రు పసుపు ముక్క. ఇస్తే నేను గార్డెన్లో పెట్టిన, పెడితే ఇంత వచ్చిందండి. ఒక ఆరు నెలలు అవుతుందండి. ఇది పంట వచ్చేసి ఐదు సంవత్సరాలు అంటున్నారు, మూడు సంవత్సరాలకి తీయొచ్చు అంటున్నారు. నేను ఇది పెట్టుకొని మాత్రం ఆరు నెలలు అవుతుందండి. ఆరు నెలలకి నాకు ఇంత మంచిగా వచ్చింది. ఈ బ్లాక్ టర్మరిక్ అన్నది ఇది ట్రేరు వెరైటీ అన్నమాట. స్పెషల్లీ ఇది నార్త్ ఈస్టర్న్ ఇండియా సైడ్లో ఉంటుంది. ఇవి మనకి నాగాలాండ్ అనే ప్రదేశం నుండి వచ్చాయన్నట్టు. టెర్రస్ మిద్దె తోట లాంటివి చేసుకునే వాళ్ళు కూడా ఒక్క చిన్న ముక్క తెచ్చుకున్నా కూడా చాలా బాగా అవుతుందండి. ఈ బ్లాక్ టర్మరిక్ టెక్నికల్గా కర్కుమా కాషియా అంటారండి. అదే మనకి మామూలుగా రెగ్యులర్గా వచ్చే ఎల్లో కలర్ పసుపు కర్కుమా లాంగా అంటారండి. వీటికి తేడా ఏంటంటే ఆకుల్లో నల్ల పసుపు ఆకుల్లో మధ్యలో నల్లగా బ్లాక్గా వస్తుందండి. మన ఎల్లో కలర్ పసుపు అయితే ఆకులు గ్రీన్ కలర్లో ఉంటాయండి. మనం ఈ నల్ల పసుపు ఉపయోగాలు ఏంటో తెలుసుకునే ముందు ప్లీజ్ ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీ అమూల్యమైన లైక్ మా వీడియోస్ని ఇంకా కొంతమంది షేర్ చేస్తుంది. అలా నా ఛానల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఈ నల్ల పసుపు వల్ల మెడిసినల్గా చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఇందులో ముఖ్యంగా ఫస్ట్ చెప్పుకునేది క్యాన్సర్ అండి. క్యాన్సర్కి చాలా బాగా పనిచేస్తుందండి. దీన్ని పేస్ట్ చేసుకొని డైలీ డోస్ సైజులో తీసుకున్నామంటే క్యాన్సర్ పేషెంట్స్ మీద ఇది బాగా పనిచేస్తుందని వైద్య నిపుణులు కూడా తేల్చారు. దీంట్లో ఒక మంచి సూపర్ గుణం ఏంటి అంటే ఇది ఒక మంచి యాంటీ ఆక్సిడెంట్ అండి. మన బాడీలో ఉండే ఫ్రీ రాడికల్స్ అన్నీ వాటి వల్ల మనకి క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఈ ఫ్రీ రాడికల్స్ అనేటివి మన బాడీలోంచి బయటికి వెళ్ళకపోతే మనకి క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఉంటుందండి. అంటే క్యాన్సర్కి కారకమైన కణాలను అది తయారు చేస్తూ ఉంటుందన్నమాట. సో అవి తయారు కాకుండా ఇది మనం వాడామంటే ఇది మంచి యాంటీ ఆక్సిడెంట్ కాబట్టి బాడీలో ఉన్న ఫ్రీ రాడికల్స్ అన్నీ డిజాల్వ్ చేసేసి బాడీ నుంచి ఎగ్జిట్ చేసేస్తుంది. ఇది మనకి హెల్తీగా ఉపయోగపడుతుందండి. దీనివల్ల మనకి క్యాన్సర్ వచ్చే ఛాన్సెసే ఉండవండి. ఎవరికైనా ఆల్రెడీ క్యాన్సర్ ఉన్న వాళ్ళకు కూడా రెగ్యులర్ డైట్లో తీసుకుంటే రిపోర్ట్స్ క్యాన్సర్ మనకి కంట్రోల్ అవుతుందని అనేది కూడా రిపోర్ట్స్ ఉన్నాయండి. మనకి నెక్స్ట్ దీని ఉపయోగం ఏంటి అంటే ఆస్తమా. ఈ ఆస్తమా ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుందండి. ఎందుకంటే ఇది లంగ్స్ కెపాసిటీ ఎంతైతే ఉంటుందో ఈ లంగ్స్ కెపాసిటీని చాలా ఇంప్రూవ్ చేస్తుందండి దీని పేస్ట్ ద్వారా. దీని పేస్ట్ని చేసుకొని రోజు మనం మార్నింగ్ పాలల్లో తీసుకున్నట్టయితే ఇది లంగ్ కెపాసిటీ ఏదైతే ఉంటుందో లంగ్స్లో ఉన్న ప్రాబ్లమ్స్ కూడా అన్నీ క్లియర్ అయిపోయి లంగ్ కెపాసిటీ అంటే మీ బ్రీతింగ్ కెపాసిటీ పెరిగి మీకు బాడీకి అందాల్సిన ఆక్సిజన్ని చాలా బాగా అందిస్తుందన్నమాట. లంగ్స్ పనిచేయడం అనేది బాగా జరుగుతుందన్నమాట. కొంతమందికి ఎలర్జిక్ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి కదా, బ్రీతింగ్ ప్రాబ్లమ్స్, ఆస్తమా ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఇది ఒక మంచి అమృతమైన ఔషధం అని చెప్పవచ్చు ఈ నల్ల పసుపు అన్నదాన్ని, బ్లాక్ టర్మరిక్. దీన్ని మొక్క ద్వారా పెంచుకోవడం కూడా చాలా ఈజీ అండి. మనం పసుపు ఎలా పెంచుకుంటున్నామో అదేవిధంగా దీన్ని కూడా పెంచుకోవచ్చు. స్పెషల్గా దీనికి పెద్ద కేరింగ్ కూడా అవసరం లేదు. వాటర్ కూడా తక్కువనే పీల్చుకుంటుందండి. ఈ నల్ల పసుపు దుంప ఎప్పుడైతే మనకి ఫార్మ్ అవ్వడం స్టార్ట్ అవుతుందో అదేమవుతుందంటే ఫస్ట్ మనకి లోపల పింక్ కలర్ వస్తుందండి. తర్వాత దుంప బాగా రెడీ అయ్యి మొక్క బాగా రెడీ అయిపోయి హార్వెస్టింగ్ టైంకి ఏమవుతుందంటే ఈ దుంప మనకి మొత్తం బ్లూ కలర్లో వచ్చేస్తుందండి. ఈ బ్లూ కలర్లో ఉండే కాంపౌండ్ ఏదైతే ఉందో అదే మనకి చాలా చాలా ఇంపార్టెంట్ అండి, ఆరోగ్యానికి సంబంధించింది. ఈ గడ్డ అనేది బాగా ఊరితేనే మనకి ఇలా బ్లూ కలర్లో వచ్చేస్తూ ఉంటుందండి అది. ఈ నల్ల పసుపులో ఉండే ఇంకొక ఇంపార్టెంట్ చాలా ఉపయోగకరమైన ప్రాపర్టీ ఏంటి అంటే మనకి నొప్పులండి, పెయిన్ కిల్లర్, చాలా మంచి పెయిన్ కిల్లర్ అన్నమాట. కొంతమందికి పళ్ళ నొప్పులు ఉంటాయి, ఇలా different different pains, joint pains ఉంటాయి కొంతమందికి. ఇలా ఏమున్నా కూడా ఇది చాలా ఉపయోగపడుతుందండి. ఇది టేస్ట్ కూడా మనకి పసుపులా ఉండదండి, ఇది కొంచెం బెటర్ టేస్టే ఉంటుంది, కొంచెం చేదే ఉంటుందన్నమాట. ఇది వాడేటప్పుడు కూడా మనకి ఏ ఏ ప్రాబ్లంకి ఎంత డోస్ వాడాలన్నది చూసుకొని వాడుకోవాలి. ఇది డైలీ తీసుకోవాలి. డైలీ కొంచెం టూ గ్రామ్స్ త్రీ గ్రామ్స్ తీసుకుంటా ఉంటే దీని ఉపయోగం అన్నది చాలా బాగా కనపడుతుందన్నమాట. ఇంకొక ఇంపార్టెంట్ ప్రాపర్టీ ఏంటి అంటే ఇది బ్లడ్ షుగర్ లెవెల్స్ని చాలా బాగా తగ్గిస్తుందండి. ఇది బాడీ యొక్క ఇన్సులిన్స్ డిసిజన్ ఏదైతే ఉంటుందో దాన్ని కంట్రోల్ చేసి బాడీలో బ్లడ్ షుగర్ లెవెల్స్ అన్నీ కూడా చాలా నార్మల్గా మెయింటైన్ చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. నిత్యం మనం ఒక డోసులా తీసుకుంటే మాత్రం. ఇలా మనం దుంపలు ఇంట్లో పెంచుకొని మనం వాడుకుంటే ఇంకా ఆనందం కదా. సో ఎక్కువ మనకి ఖర్చు అనేది ఉండదు కదా. చాలా కాస్ట్లీ అండి కొంచెం, మామూలు పసుపు కన్నా ఇది కొంచెం కాస్ట్లీ. ఎందుకంటే ఇది కొంచెం చాలా తక్కువ ఏరియాస్లో పండుతుంది. ఇది ఇంకా అంతా స్ప్రెడ్ అవ్వలేదన్నమాట. అందుకని ఒకసారి చిన్న మొక్క పెడితే ఎలా వస్తుందో చూద్దామని పెట్టానండి. కానీ చాలా బాగా వచ్చింది. ఫస్ట్ మొక్క మాత్రం అది పెద్దగా అయింది ఆ గడ్డ. నేను ఇంకా చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి కదా, అవి మళ్ళీ నేను పెడుతున్నా. ఈ గడ్డ తీసిన దగ్గర కూడా చిన్న చిన్న పిలకలు ఇంకా చిన్న చిన్న గోళీలు లాంటివి ఇంకా ఉన్నాయి, అందులోనే మళ్ళీ వస్తుంది ఆ పసుపు అనేది మనకి. ఇలా పెట్టేస్తే నేను ఇంకా రెండు మూడు దిక్కుల పెట్టిన ఇది మనకి వెళ్ళిందండి. చూడండి, ఈ మధ్యలో నల్లగా ఉన్నదే మనకి అవసరం అండి. ఇది పెద్ద గడ్డ, ఇది ఫస్ట్ పెట్టింది, చాలా పెద్దగా అయింది ఇది. ఇది పెంచుకుంటే మాత్రం ప్రతి ఇంట్లో మనకి ఆరోగ్య సమస్యలు అనేటివి ఉండవు. ఈ ఆరోగ్య సమస్యలు అనేటివి అందరికీ దూరం అవుతాయి అన్న ఉద్దేశంతో నేను మన ఆర్గానిక్ ఫామ్లో పెట్టానండి. ఇది అందరూ పెంచితే బాగుంటుంది, అందరికీ ఆరోగ్యం చేకూరుతుందనే ఉద్దేశంతో నేను ఇలా పెట్టాను. ఇలా మనం వచ్చిన దాంట్లో ఇంకా నలుగురికి ఇస్తే వాళ్ళు కూడా పెంచుకుంటారు, వాళ్ళ ఇల్లు కూడా ఆరోగ్యంగా ఉంటుందని. ఇలా స్ప్రెడ్ అయితే మాత్రం అందరికీ ఆరోగ్యం ఆనందం కదా. ఇది ఒక నాలుగైదు సంవత్సరాల్లో మన దేశమంతా పాకుతుంది కదా. అందుకే మీకు ఇప్పుడు ఇది పరిచయం చేద్దామని మీ ముందుకి ఈ వీడియో తీసుకొచ్చానండి. సో దీనివల్ల ప్రతి వాళ్ళు బెనిఫిట్ పొందాలి, ఆరోగ్య సమస్యలన్నీ దూరం అవ్వాలి అన్నది నా ఒక ఆశ, ఆలోచన కూడా. ఈ నల్ల పసుపు చాలా ఇంపార్టెంట్ ఏంటి అంటే ఇంకొకటి లుకోడర్మా, బొల్లి బొల్లి ఉన్న మచ్చలు ఎవరికైతే ఉంటాయో దాని మీద దీని పేస్ట్ను అప్లై చేస్తే మాత్రం చాలా మంచి ఉపయోగం ఉంటుంది. ఇదండి నల్ల పసుపు ఉపయోగాలు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ధన్యవాదములు. మీ organic farming.